అందరికీ నమస్కారం. ఈరోజు మనం బంగాళాఖాతంలో ఏర్పడిన శక్తివంతమైన తుపాను డిట్వా గురించి తెలుసుకుందాం. ప్రస్తుతం ఈ తుపాను వేగంగా తీవ్రత పెంచుకుంటూ ముందుకు కదులుతోంది. వాతావరణ శాఖ ప్రకారం బంగాళాఖాతం మధ్య పడమర ప్రాంతంలో గాలి ఒత్తిడి తగ్గడం వల్ల ఈ తుఫాను ఏర్పడింది. ఇప్పటికే ఈ వ్యవస్థ డిప్రెషన్ నుంచి డీప్ డిప్రెషన్గా, అక్కడి నుండి సైక్లోనిక్ స్టార్మ్గా మారి డిట్వా అనే పేరు పొందింది. ప్రస్తుతం సముద్రంలో గాలివేగం గంటకు తొంభై నుంచి నూట పది కిలోమీటర్లుగా నమోదవుతోంది. కొన్ని చోట్ల నూట ఇరవై కిలోమీటర్ల దాకా వీచే అవకాశం ఉంది. ఈ తుపాను ఉత్తర పశ్చిమ దిశగా కదులుతూ తదుపరి ఇరవై నాలుగు గంటల్లో మరింత బలపడే అవకాశం ఉన్నట్టు అధికారులు హెచ్చరిస్తున్నారు. ఈ తుఫాను ప్రభావం ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతాలు, ఒడిషా దక్షిణ భాగం, యానాం ప్రాంతం, ఉత్తర తమిళనాడు తీరాల్లో కనిపించే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉప్పాడ, కాకినాడ, భీమిలి, విజయనగరం, శ్రీకాకుళం వంటి తీర ప్రాంతాల్లో అలర్ట్ ప్రకటించారు. వచ్చే నలభై ఎనిమిది గంటల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉండటంతో తీరప్రాంత గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. సముద్ర అలల ఎత్తు రెండు నుండి మూడు మీటర్ల వరకు పెరిగే అవకాశముంది. ప్రస్తుతం ప్రభుత్వం అత్యవసర సేవలను సిద్ధంగా ఉంచింది. ఎన్డీఆర్ఎఫ్ టీములు, స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ బృందాలు ప్రభావిత ప్రాంతాలకు తరలించబడ్డాయి. మత్స్యకారులు సముద్రంలోకి వెళ్లరాదని కఠిన హెచ్చరికలు జారీ అయ్యాయి. కొన్ని ప్రాంతాల్లో పాఠశాలలు, కళాశాలలు మూసివేసే అవకాశమూ ఉంది. తీరప్రాంత ప్రజలు అనుసరించాల్సిన జాగ్రత్తలు: అవసరం లేకుండా బయటకు వెళ్లకుండా ఉండండి. సముద్రానికి దగ్గరగా వెళ్లకండి. బలమైన గాలులకు కొట్టుకుపోయే వస్తువులను ఇంటిలోపల లేదా సురక్షిత ప్రదేశంలో ఉంచండి. మొబైల్లో వాతావరణ అలర్ట్స్ ఆన్ ఉంచుకోండి. రోడ్ల మీద నీరు నిలిచిన ప్రదేశాల్లో నడవడానికి ప్రయత్నించవద్దు. రాత్రివేళ ప్రయాణాలు తప్పించండి. ముఖ్య పత్రాలు ప్లాస్టిక్ కవర్లలో భద్రపరచుకోండి. మిత్రులారా, ఇది తుపాను డిట్వా గురించి తాజా సమాచారం. పరిస్థితి గంటగంటకు మారే అవకాశం ఉన్నందున మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి అలర్ట్ బెల్ ఆన్ చేసుకోండి. సురక్షితంగా ఉండండి. మీ కుటుంబం కూడా సేఫ్గా ఉండేలా జాగ్రత్తలు తీసుకోండి. తదుపరి అప్డేట్తో మళ్లీ కలుద్దాం.